గణేష్ నిమజ్జన శోభాయాత్ర నిర్వహించే మండప నిర్వాహకులు సాయంత్రం 4 గంటలలోపే నిమజ్జనం కార్యక్రమాన్ని ప్రారంభించి, సాంస్కృతిక కార్యక్రమాలు ప్రజలు వీక్షించే విధంగా గణేష్ నిమజ్జన శోభాయాత్ర కార్యక్రమాలు నిర్వహించుకోవాలని ఎస్పీ అన్నారు. డీజేల నుంచి అధిక డెసిబెల్స్తో ఉత్పన్నమయ్యే శబ్దాల కారణంగా ప్రజలకు ఇబ్బందులు కలిగిస్తే, ప్రభుత్వ అనుమతులను ఉల్లంఘిస్తే పర్యావరణ పరిరక్షణ చట్టం సెక్షన్ల క్రింద కేసులు నమోదు చేస్తామని ఎస్పీ తెలిపారు. వనపర్తి జిల్లా పోలీసు కార్యాలయం సమావేశ భవనంలో జిల్లాలోని గణేష్ మండపాల ఆర్గనైజర్లు, ఉత్సవ కమిటీ మెంబర్లకు జిల్లా ఎస్పీ రావుల గిరిధర్ ఐపీఎస్ సమావేశం నిర్వహించారు.
భక్త తుకారాం, గురు సాహెబ్, ఆయన పేరు కబీర్ దాస్, సదాశివ బ్రహ్మేంద్ర స్వామి, కర్ణాటక, పివరే రామరసం రాసింది ఎవరు? సదాశివ బ్రహ్మేంద్ర స్వామి. పివరే రామరసం రసనే పివరే రామరసం సంస్కృతంలో రాశాడు ఆయన. ఆయన అద్వైతవాది. సో వీళ్ళ ఆయన పేరు ఆదిశంకరాచార్య. వీళ్ళంతా మహాభక్తులు వీళ్ళంతా. మనం అటువంటి నాకు సౌండ్ కావాలి, ఏం చేస్తావు? సౌండ్ పెట్టుకో, ఓ 5 గంటలు ఎగురుతావు కావచ్చు, ఎగురు. దానివల్ల వచ్చే ప్రయోజనం ఏంది? నీ లోపల ఏమైనా శక్తి ఉత్పత్తి అవుతుందా? ఒక గంట సేపు మౌనంగా ఉండి చూడు, నీ లోపల అనంతమైన శక్తి ఉంటుంది. ఒక గంట సేపు నీ లోపల వచ్చే శబ్దాలన్నింటినీ విను. మౌనంగా నిశ్శబ్దంగా ఉన్న ప్రదేశంలో పోయి కళ్ళు మూసుకొని నీ లోపల జరిగే నీ రక్త ప్రసరణ, నీ గుండె చప్పుడు, నీ కణాలు ఎట్లా కదులుతున్నాయి, నీ మనసు ఏం ఆలోచన చేస్తుంది పక్కన పెట్టి నీ శరీరం ఎట్లా స్పందిస్తుంది అనేది ఒక గంట సేపు ఆలోచన, కళ్ళు మూసుకొని చూడు. వివేకానంద స్వామి ఎందుకు తయారైండు ఒకడు?